ఒక నెలపాటు ఖర్జూరం తినడం వల్ల ఏమవుతుంది? ఒక నెలపాటు క్రమం తప్పకుండా ఖర్జూరం తినడం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది, శక్తి స్థాయిలు పెరుగుతాయి మరియు ఎముకలు బలపడతాయి. అదనంగా ఖర్జూరం గుండె ఆరోగ్యానికి కూడా లాభదాయకం మరియు మలబద్ధకం వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఖర్జూరం డేట్స్ యొక్క ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు వివరంగా. 1. తక్షణ శక్తి ఇస్తుంది. ఖర్జూరంలో సహజ చక్కెరలు, గ్లూకోజ్, ఫ్రుక్టోజ్, సుక్రోజ్ ఎక్కువగా ఉంటాయి. ఉపవాసం తెరిచినప్పుడు లేదా వ్యాయామం తర్వాత 3-4 ఖర్జూరాలు తింటే వెంటనే శక్తి వస్తుంది. 2. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అధిక ఫైబర్, డైటరీ ఫైబర్ ఉండటం వల్ల మలబద్ధకం, కాన్స్టిపేషన్ తగ్గుతుంది. రోజూ రాత్రి 4-6 ఖర్జూరాలను నీళ్లల్లో నానబెట్టి ఉదయాన్నే ఖర్జూరాలతో పాటు నీళ్లు తాగితే పేగులు శుభ్రంగా ఉంటాయి. 3. ఎముకలు, దంతాలు బలపడతాయి. కాల్షియం, ఫాస్ఫరస్, మాగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. ఆస్టియోపోరోసిస్ నివారణకు ముఖ్యంగా మహిళలకు చాలా మంచిది. 4. రక్తహీనత, అనీమియా తగ్గుతుంది. ఐరన్గా అధికంగా ఉండటం వల్ల హీమోగ్లోబిన్ పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలు రోజూ 5-6 ఖర్జూరాలు తింటే ఐరన్ లోపం రాకుండా ఉంటుంది. 5. గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు. పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల రక్తపోటు, బీపీ నియంత్రణలో ఉంటుంది. మాగ్నీషియం గుండె లయను సాఫీగా నడపడానికి సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ లేకపోవడం వల్ల ధమనులు బ్లాక్ అవ్వదు. 6. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. విటమిన్ B6 అధికంగా ఉండటం వల్ల జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. వృద్ధాప్యంలో అల్జిమర్స్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. 7. చర్మం, జుట్టు ఆరోగ్యం. విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు ఉండటం వల్ల చర్మం ముడతలు ఆలస్యంగా వస్తాయి. జుట్టు రాలడం తగ్గి మందంగా పెరుగుతుంది. 8. గర్భిణీ, బాలింతలకు అద్భుతం. ప్రసవ సమయంలో గర్భాశయ కండరాలు బలపడతాయి, నొప్పి తగ్గుతుంది, పాలస్రావం పెరుగుతుంది. 9. బరువు పెరగడానికి సహాయపడుతుంది. ఒక్కర్రే ఎక్కువ క్యాలరీలు ఉండటం వల్ల సన్నగా ఉన్నవాళ్లు పాలలో ఖర్జూరాలు మిక్సీలో వేసుకుని తాగితే ఆరోగ్యకరంగా బరువు పెరుగుతారు. రోజుకి ఎన్ని తినాలి? సాధారణంగా రోజుకు 4-8 ఖర్జూరాలు తినడం సురక్షితం మరియు ఆదర్శం. డయాబెటిస్ ఉన్నవాళ్లు డాక్టర్ సలహా మేరకు 2-3 మాత్రమే తినాలి. ఖర్జూరం చిన్న పండు, పెద్ద ఔషధం.